అందరికీ నమస్తే. ఒక ఆంధ్ర ప్రాంతంలో జరుగుతున్నటువంటి క్రైస్తవుల మీద దాడుల విషయం చర్చించుకుందాం. మీకు చెప్తాను చిన్న సంభాషణ, నాకు ఐడియా వచ్చింది. ఒక పాస్టర్కు 5,000 రూపాయలు చొప్పున దాన్ని కొంత గౌరవ వేతనం ఇస్తామంటున్నారు. ఒక పాస్టర్కి 5,000 చొప్పున గౌరవ వేతనం ఇస్తా అంటున్నారు. గౌరవ వేతనం ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు అంటే, వాళ్ళు ఒక పాస్టర్ అనేవాడు ఎక్కడ ఆర్డినేషన్ తీసుకున్నాడు, ఎప్పుడు తీసుకున్నాడు, ఎంతకాలం పనిచేస్తున్నావు, ఎన్ని ఎన్ని చర్చీలు నిర్మించినావు, ఎంతమందికి బాప్టిజం ఇచ్చినావు, ఒక చర్చికి ఎంతమంది సభ్యులు వస్తారు, ఎంతమందికి బాప్టిజం ఇచ్చినావు, ఆ చర్చిలో వచ్చే కానుకలు ఎంత, ఆ చర్చి ల్యాండు ప్రైవేటుగా కొన్నావా, లేకపోతే ప్రభుత్వ ల్యాండ్లో కట్టుకున్నావా, లేకపోతే దాని రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా, ఎవరో డొనేట్ చేసిండా, నువ్వు సొంతంగా కొన్నావా అనే దాఖలాలు, డాక్యుమెంట్స్ మొత్తం కూడా తీసుకున్న తర్వాత, అలా క్రైస్తవులు అనేవారు ఎంతమంది బాప్టిజం తీసుకున్నారు, చర్చికి వచ్చేవారు ఎంతమంది క్రైస్తవ సర్టిఫికేట్ తీసుకున్నారు, ఎంతమంది క్రైస్తవ సర్టిఫికేట్ లేకుండా, క్రిస్టియన్ సర్టిఫికేట్ లేకుండా ఎంతమంది మందిరంకి వెళ్తున్నారు అనేది వాళ్ళు డాటా తీసుకుంటారు. ఆ డాటా తీసుకున్న తర్వాత క్రైస్తవులందరినీ కూడా క్రైస్తవ ఓటింగ్ ఎంత ఉన్నది అనేది వాళ్ళు గ్యాదర్ చేసే విధంగా నాకు కనపడుతున్నది. దయచేసి గమనించండి, గమనించండి. క్రైస్తవులందరూ కూడా, క్రైస్తవులందరినీ మోసం చేయడానికే ఆంధ్ర ప్రభుత్వం చేస్తున్న, ఆంధ్ర ప్రభుత్వం పట్టిన దాన్ని ఏమంటారు, కుట్ర. ఆంధ్ర ప్రభుత్వం కుట్ర పన్నింది, ఆంధ్ర ప్రభుత్వం కుట్ర పన్నింది. అక్కడ సనాతన ధర్మం కొనసాగిస్తున్నట్టు బీజేపీకి సపోర్ట్ చేసిన టీడీపీ, పవన్ కళ్యాణ్, జనసేన పార్టీలు వారికి సెంట్రల్ గవర్నమెంట్కి అటాచ్గా ఉన్నాయి కనుక ఉమ్మడి రాష్ట్రాన్ని, ఉమ్మడి దేశాన్ని ఉమ్మడిగా వాడు ఢిల్లీకి బీజేపీ ప్రభుత్వానికి ఆర్ఎస్ఎస్కి అనుసంధానం ఉన్నాయి కనుక ఈ వాళ్ళు డైరెక్ట్ నేరుగా కొడితే కోర్టు న్యాయస్థానాలు ఈ విధంగా ఇబ్బంది పెడతాయని చెప్పి వాళ్ళు ఈ విధంగా తీసుకొచ్చి గౌరవ వేతనం పేరుతోటి క్రైస్తవ ఆధారాలు తీసుకొని క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, వారిని ఏ విధంగా అనగదొక్కాలని ఆలోచన చేస్తున్నారు. ఆంధ్ర సేవకులందరూ కూడా దయచేసి దీన్ని చూడండి, బాగా వినండి, గమనించండి. ఆంధ్ర సేవకులకు కూడా, ఇక్కడ తెలిసిన సేవకులు ఎవరన్నా ఉంటే ఆంధ్ర సేవకులకు కూడా దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే రేపు ప్రభుత్వ క్రైస్తవ్యానికి జరగబోతున్నటువంటి ప్రమాదం ఇది. ఇదే కనుక జరిగితే వాళ్ళు క్రైస్తవ ఆధారాలు అన్నీ తీసుకున్న తర్వాత, అవును క్రిస్టియన్ సర్టిఫికేట్ లేకుండా పోయిన ముస్లిం, క్రిస్టియన్ సర్టిఫికేట్ లేకున్నప్పటికీ చర్చిని క్రీస్తుని అంగీకరించి పోయే వాళ్ళందరినీ డాటా తీసుకొని వాళ్ళు ఏదో రకంగా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళను వాళ్ళ స్వాధీనంలోకి తీసుకొని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంటుంది అనేది నా ఆలోచన విధానం. దయచేసి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆంధ్ర పాస్టర్లకు ముఖ్యంగా చేరవేయండి.